అందరికీ నమస్తే, నేను మీ కాజల్ హుసేన్, మీరు చూస్తున్నారు kranthikiranam. సంస్కృతి సంప్రదాయాలకు నిలయమైనటువంటి మన భారతదేశంలో మరి నాగుల చవితి అనేది ఎంతో విశిష్ట కలది. మరి ఉదయమే మహిళలందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి నాగుల దేవతలకు పుట్టలో పాలు పోసి వారి యొక్క కోరికలు ఆ, అన్ని కూడా అమ్మవారికి విన్నవించుకొని మరి వచ్చే సంవత్సరం కల్లా తమ సమస్యలు, తమ కష్టాలు, తమ బాధలు అన్ని కూడా తీర్చుకోవాలని చెప్పి మరి మహిళలు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. మన వెల్దుర్తిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో ఉన్నాము. మరి పోలీస్ స్టేషన్ పరిధిలో మరి ఈ నాగుల చవితి కట్ట అనేది మరి గతంలో ఉన్నటువంటి Yugandhar sir, C I Yugandhar sir గారి ఆధ్వర్యంలో ఇంత చక్కగా మరి భక్తాదులు అందరూ కూడా అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ఈ కట్టను నిర్మించడం జరిగింది. మరి నాగుల చవితి విశిష్టత గురించి చెప్పాల్సి వస్తే మరి ఆ మహిళలకు చాలా ఇష్టమైనటువంటి పండుగ నాగుల చవితి. మరి ఈ నాగుల చవితి సందర్భంగా మరి సర్ప దోష నివారణ కోసం, సంతాన సాఫల్యం కోసం మరి మహిళలు పెద్ద ఎత్తున ఉదయమే లేచి వచ్చి స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ ఆ, నాగుల కట్టను సందర్శించుకొని వారి యొక్క కోరికలు ఆ అమ్మవారికి విన్నవించుకొని వచ్చే సంవత్సరం కల్లా వాళ్ళ అన్ని కోరికలు నెరవేర్చాలని చెప్పి భక్తాదులు పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొనడం జరిగింది. మనం చూడొచ్చు, అమ్మవారికి పండ్లు, పూలు, నైవేద్యం సమర్పించి వారి యొక్క కోరికలు తీర్చాలని చెప్పి భక్తాదులు పెద్ద ఎత్తున ఇక్కడ మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొన్నారు. మరి నాగుల చవితి అనేది మన భారత సాంప్రదాయ ప్రకారం చాలా విశిష్టకరమైనటువంటి పండుగ. మరి ఈ పండుగ కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కలిసి మరి వాళ్ళ సమస్యలు, వాళ్ళ బాధలు చెప్పుకొని ఆ మరి నైవేద్యం సమర్పించి, పండ్లు పూలు సమర్పించి మరి బా భక్తి భావంతో ఇక్కడికి వచ్చి ఈ పండుగని జరుపుకోవడం. మరి ఈ నాగుల చవితి కట్ట యొక్క ఆ ఈ కట్టని నిర్మించడానికి గతంలో పనిచేసినటువంటి ఇక్కడ పోలీస్ స్టేషన్ లో పనిచేసినటువంటి ఎస్ఐ చంద్రశేఖర్, అలాగే మన సిఐ యుగంధర్ సార్ వారి ఆధ్వర్యంలో మరి ఈ నాగుల కట్టని ఇంత ఆ పూర్వ మంచి ఘనంగా నిర్మించడం జరిగింది. మరి భక్తాదులందరూ ఈ రోజు వచ్చి ఈ సౌకర్యాన్ని వాడుకుంటున్నారు. దీన్ని ఇంత మంచిగా చక్కగా వినియోగించుకుని అందరూ కూడా సుఖ సంతోషాలతో మరి వారి యొక్క సమస్యలన్నీ తీరిపోయి వాళ్ళు సుఖ ఆనందాలతో ఉండాలని చెప్పి kranthikiranam తరఫున మీ కాజల్.